మొన్నటిదాకా వారు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఆడబిడ్డనని చెప్పి ఎక్కడ పోరాటం చేస్తానో ప్రజలకు అండగా నిలబడతానని చెప్పారు రాష్ట్రానికి వచ్చింది ఈరోజే కదా ఒకసారి చూసి మాట్లాడమండి రాష్ట్రంలో అభివృద్ధి జరిగిందా లేదా చూసి మాట్లాడనండి ఒక్క రోడ్లు బిల్డింగ్లు వేస్తేనే కాదు అభివృద్ధి పేదలకి ఏ ఇబ్బందులు లేకుండా చేసుకోవడం కోసం ఎన్ని కార్యక్రమాలు చేశామో అభివృద్ధి కార్యక్రమాలు ఎన్ని చేశాము అభివృద్ధి కార్యక్రమాలు చేయకుండా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఈ రాష్ట్రాన్ని ఏ విధంగా దోచుకున్నాడో చంద్రబాబు నాయుడు ఆయన అడగమే మేము అభివృద్ధి చేశాం మీరు వస్తే చూపిస్తాం కూడా మీకు జగన్ రెడ్డి గారు అని నేను అంట మీకు నచ్చకపోతే ఇప్పటి నుంచి జగన్ అన్న గారు అని అందాం నాకేం అభ్యంతరం లేదు కానీ వైవి సుబ్బారెడ్డి గారు వాళ్ళు చేసిన డెవలప్మెంట్ని చూపిస్తామన్నారు సరే సార్ మీరు చేసిన డెవలప్మెంట్ని చూపించండి మేమంతా సిద్ధంగా ఉన్నాం చూడటానికి డే టు టైం మీరు చెప్పినా సరే మమ్మల్ని చెప్పమన్నా సరే మీరు చేసిన అభివృద్ధి ఏమిటో చూపించండి కాదు మీడియా వాళ్ళు కూడా వస్తారు మేధావులు కూడా వస్తారు ప్రతిపక్ష పార్టీలు కూడా వస్తాయి మా అందరికీ చూపించండి మేము అందరం కూడా మీరు చేసిన అభివృద్ధి ఏమిటి మీరు కట్టిన రాజధాని ఎక్కడ మీరు కట్టిన మీరు చేసిన మీరు నడుపుతున్న పెట్రోల్ ఎక్కడ మీరు కట్టిన పోలవరం ఎక్కడ డెవలప్మెంట్ కూడా అందరూ కళ్ళు కళ్ళల్లో ఒత్తిడి తోడుతున్నాము చూపించండి ರೇಟ್ ನೀರು ಚಪ್ಪಿನ ಸರೇ ಟೈಮ್ ನೀರು ಚಪ್ಪಿನ ಸರೇ ನನ್ನ ಜಮ ಸರೇ